హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to How to Solve Matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఈ కాయలు అయితే ఎక్కడ దొరకవండి, ఈ చెట్టు కాయలు. సో ఈరోజు వీడియోలో నేను చెప్తాను, నేను ఏరి కోరి మరి సాదుకున్న చెట్టు గురించి చెప్తానండి. మరి ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి, సపోర్ట్ ఉంటుంది. వీడియో చివరి దాకా చూడండి. 7-8 నిమిషాలు మాత్రమే చేస్తాను వీడియో. సో వీడియో లెంత్ అనేది తగ్గిస్తాను. నేను నా గుర్రంపై ఎక్కించుకున్నాను చూడండి. ఇది నేను ప్రతిరోజు ఉదయం పూట ఇది నడిపి తర్వాత వీడియోకి వస్తానన్నమాట. చూడండి, సో రోడ్డు మీదనే. Okay, so back camera use చేసేసి కొంతమంది నాకు కామెంట్ చేసేది ఏంటంటేనండి, క్లియర్గా చూపించమని చెప్తున్నారు, మళ్ళీ అడుగుతున్నారు. సో ఈరోజు చెట్టుని క్లియర్గా చూపిస్తాను. దాని కాయలు అయితే పచ్చిగానే ఉన్నాయి, ఎర్రగా అయితే లేవు. ఏమ తింటారండి కాయలు ఇప్పుడు, అంటే సంవత్సరం పొడుగుతా కాస్తూనే ఉంటాయి అవి. ఓకేనా? సో అటువంటి చెట్టు చూపించిన ఆ చెట్టు కాయల వల్ల నిజంగా మీకు నిజంగా వస్తుంది ఫ్రెండ్స్. ఏదైతే అనుకుంటున్నారో కంపల్సరీ వస్తుంది. ఓకేనా? ఫస్ట్ చెట్టును చూపిస్తాను మీకు. మా ఇంటి దగ్గర వీడియో చేస్తున్నాను, నేను ఏరి కోరి నాటాను చెప్పాను కదా, ఫస్ట్ చూపిస్తాను చూడండి. ఇగో ఈ చెట్టుని నేను, చెట్టు పేరు చెప్తాను. ఈ చెట్టుని నేను చాలా కష్టపడి నేను పెంచాను అన్నమాట. సో ఎందుకంటేనండి, ఈ చెట్టు నేను ఇంతున్నప్పుడు తీసుకొచ్చాను, మొక్క ఉన్నప్పుడు. అయితే దీన్ని ఎలాగైనా మనం పెంచుకోవాలి, దీనివల్ల లాభాలు ఉన్నాయనేసి ఇక్కడే నాటాను. అయితే ఇక్కడ ఈ కాలువ కట్ట కాబట్టి ఇక్కడ నుంచి ఇది అంతా తేటగా చేశారనమాట. సో చూడండి ఎంత క్లీన్గా ఉందో, అప్పుడు అంత లేదన్నమాట. సో అయితే ఆ డోజర్ ఏదో వచ్చి దాన్ని తీసేసింది. సో ఒక 3 రోజులు అక్కడనే పెట్టాను. ఆ చెట్టు కూడా నేను నాటాను అన్నమాట. సో అదే మా ఇల్లు, అంత పడాబడిన ఇల్లు ఏం లేదురండి. సో అక్కడ పెట్టేసి 3 రోజుల దాకా ఇక నాటాలనా వద్దా ఏంది ఇది, 3 రోజుల దాకా ఇది పుడపలేదన్నమాట. ఓకేనా? నాటాలనా వద్దా అనుకుంటే 3 రోజుల దాకా ఇక ఆ చెట్టు అనేది బతకదు అనుకున్నాను. కానీ ఎందుకునో నాకు దీన్ని నాటి సో ప్రయత్నం చేద్దాం అనేసరికి నాటాను. నాటితే బతికింది. ఇంకా కోతులు దాన్ని సగం విడిచేసాయి అక్కడనే. అగో దాన్ని మళ్ళీ అతికించి బ్రహ్మాండంగా నేను మా వాడు కలిసి ఇద్దరం సో దీన్ని అయితే నాటంగానే కొంచెం కేర్ తీసుకొని సో ఈ ఎత్తున పెరిగి కాయలు కాసి రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు పోయే వాళ్ళు అందరూ దీన్ని కాయలే తింటారండి. నాకు చాలా విధాలుగా పనికొచ్చింది నా బండి పెట్టుకోవడానికి, అదేవిధంగా ఎండాకాలంలో ఇక్కడ కూర్చొని కొద్దిసేపు కాలక్షేపం గడపడానికి. ఓకేనా? చాలా విధాలుగా అయితే పనికొచ్చింది. ఇక చూడండి, ఇదే కాయ, పండు పండలేదు ఇది చూడండి. ఈ ఒక సీజన్ అయిపోయింది అన్నమాట దీని కాయలు. సో ఒక సీజన్ అయిపోయింది. సో బ్రహ్మాండంగా అయితే ఉండడం జరుగుతుంది. ఇంకో పండు ఇప్పుడు పండు పండుతుంది ఇక్కడ కొంచెం పండు పడలే, ఇంకా 4 రోజులు అయితే పండు పడతాయి. బ్రహ్మాండంగా ఉంటుంది. దీన్ని మనం తింటే మామూలుగా ఉండదండి మనకు.
సో మీకు ఇంకొక చెట్టు చూపిస్తానండి. ఇది నా పాత బండి, మూలకు పడేసాను. ఇక మా ఇల్లు చూడండి ఒకసారి ఎలా ఉందో. మామూలుగా మన బావికాడ కొట్టాలు ఉంటాయి కదా, బర్ల కొట్టాలు, అవి కూడా కొంచెం బాగుంటాయి. మా పిల్లి, మా ఇల్లు ఇదే, ఇదే నా పూరి గుడిసె. ఓకే, అక్కడి నుంచి చూపిస్తాను. ఇంకొక చెట్టు నాటానండి, అదే పెద్ద చెట్టు అది. సో ఇంకొకటి అవతలు ఉన్నాయి. సో అక్కడ వాళ్ళది ఒకటి ఉండేది, అయిపోయింది, అది కొట్టేశారనమాట. అయితేనండి ఈ పళ్ళు తింటే మనకు ఎటువంటి బెనిఫిట్ వస్తుందో చెప్తాను చూడండి. మీకు ఒక వీడియోలో చెప్పానన్నమాట, ఈ పండు గురించి మనకు చాలా లాభాలు ఉంటాయని. అంటే మన శరీరంలో ఎరుపు రంగులో ఒకటి ఉంటుంది కదండి, నేను మన వీడియోలో చెప్పకూడదు, నేను చాలాసార్లు చెప్పాను కూడా. అయితే అది తక్కువైతే మనకు అన్ని సమస్యలు వస్తాయండి. ఓకేనా? నరాలు లాగటం, నీరసంగా ఉండడం, తల తిరగడం, చాలా రకాలు వస్తాయండి. అటువంటి వాటిని నివారిస్తుంది. నా లెక్కన ఇంకో బండి వస్తుంది చూడండి, ఒక 4-5 ఉన్నాయి మా ఊళ్ళో. యాడికి అయ్యా మా దోస్త్. అయితే ఇవి తింటేనండి రోజుకు ఎంతైనా తినొచ్చండి ఈ పండ్లు. పండు పండినప్పుడు ఇది వచ్చేసి బెర్రీ పండ్లు అంటారండి, అదేవిధంగా చెర్రీ పండ్లు అంటారు. ఈ సహజంగా దొరకవు. ఓకేనా? ఇంట్లో తీసుకొచ్చి నాటితేనే కానీ మనకు అవైలబుల్గా ఉంటాయి. అడవులలో, పెద్ద పెద్ద అడవులలో మాత్రమే ఉంటాయండి. దీన్ని ఏదైతే ఏది మన గబ్బిలాలండి, ఈ చెట్టు కాయలు తిన్నంత ఎప్పుడు ఏ పక్షి కూడా తినదండి. మీకు సాయంత్రం పూట అవి ఎప్పుడు వస్తాయంటే 6 దాటిన తర్వాత మా చెట్ల నిండా అవేనండి. మీకు ఒకరోజు చిన్న షార్ట్ వీడియో పెడతాను ఈరోజే, ఎంత వస్తాయో చూడండి మీరు. బ్రహ్మాండంగా తింటాయండి. ఇది మనము తింటే మన శరీరంలో ఏదైతే కోల్పోయామో అన్నిటినీ తిరిగి రప్పిస్తుంది, బ్రహ్మాండంగా మనకు పనిచేస్తుంది. ఇవి ఆయుర్వేదంలో కూడా వాడతారండి. ఇది ఎవరైతే ఇక్కడ ఆ రోడ్డు మించి పోయే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే కంపల్సరిగా ఈ పండ్లు పండినప్పుడు, ఎర్రగా పండ్లు పండితే చాలండి, కంపల్సరిగా తినేపోతారు వాళ్ళు. ఓకేనా?
అందరు తింటారండి. ఇప్పుడు ఉద్యోగస్తులు కూడానండి ఇక్కడ వస్తారు. ఒకసారి ఈ కట్ట మరమ్మతు జరిగినప్పుడు కొంతమంది వచ్చారండి. వాళ్ళు ప్రైవేట్ కాంట్రాక్టర్లు, అదేవిధంగా దాని మీద హెల్పర్లు ఉంటారు కదా, తో సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు వచ్చి కూడా ఈ చెట్టు పండ్లని బీభత్సంగా తిన్నారండి. నేను వాళ్ళని అడిగాను, అంటే మనం చెర్రి పండ్లు అంటాం కదండి, చెర్రి పండ్లు అంటాం కదా, చెర్రి పండ్లు కాకుండా ఏదన్నా వీళ్ళకి తెలిసి ఏమన్నా ఉంటుందేమో అనేసి నేను అడిగానండి. అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే బెర్రీ పండ్లు అనేసి చెప్పడం జరిగింది. కానీ చెర్రి పండ్లు అంటారండి వీటిని. ఓకే, బెర్రీ పండ్లు అంటారు. అదే నేను అదేంటి మన దీనికి చెర్రి పండ్లు అంటారని పిలుస్తారు కొంతమంది అని చెప్తే, ఆ చెర్రి పండ్లు కూడా అంటారండి అని చెప్తున్నారండి. ఇప్పుడు కాయలు కాస్తున్నాయి. మొన్ననేనండి ఎన్ని కాయలు కాసాయంటే అన్ని కాయలు కాసాయండి. సో మొన్న చెట్టు మీకు ఇంకా క్లియర్గా అయితే చూపిస్తాను. ఇగో అన్నీ ఇప్పుడు చూడండి ఎన్ని ఇది ఉన్నాయో చూడండి, మామూలుగా ఉండవండి ఇది. ఓకే చూడండి, మా ఇంట్లో దాదాపు మా ఇంట్లో ఇదొకటి, ఇంటి వెనకాల ఒకటి, అవతల సైడ్ ఒకటి, అవతల సైడ్ కూడా మొలిచింది చూడండి చెట్టు అదే. ఓకే, అంతా ఇదైతే ఉంటుంది ఈ చెట్టు. నిజంగా మీరు చెర్రి పండ్లు మీకు కలర్లో చూపిస్తే బాగుండే, ఈ రకంగా ఉంటాయండి. చూడండి, ఈ రకంగా ఉంటాయి, బ్రహ్మాండంగా యూజ్ అవుతాయి. నేను వీడియో ఎక్కడ ఎడిటింగ్ చేస్తలేనండి, మీకు వీటి గురించి తెలియడానికి. బ్రహ్మాండంగా అయితే ఉంటాయండి ఇవి. మీరు తిని చూడండి. ఇది కాయలు అయితే ఎక్కడ దొరకవు మీకు, నిజంగా అడవులలో పోతే కానీ దొరకవు. ఓకేనా? కాకపోతే మీరు ఇలాంటి గుర్తుపట్టండి. ఒక్క నిమిషం ఆగండి. దీని ఆకులు కూడా ఈ రకంగా ఉంటాయి చూడండి, కాయలు ఇలా ఉంటాయి. ఓకే, ఆకులు ఎండాకాలంలో ఆకులు అనేది రాలిపోతాయి. ఎండాకాలం ఇదైతే మనకు పచ్చగా నీడైతే ఇవ్వదు. ఇక ఈ వానాకాలంలో పచ్చగా ఉంటాయండి. ఓకే, బ్రహ్మాండంగా ఉంటాయండి. మీరు వాడి చూడండి, మీకే తెలిసిపోద్ది. నేను చెప్పడం కాదండి, మీరు వాడి చూస్తే మీకే తెలిసిపోద్ది అన్నమాట ఈ చెట్టు గొప్పతనం ఏంటో. చెర్రి చెట్టు, అదేవిధంగా బెర్రీ చెట్టు, అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా పిలవచ్చు, దానికి మనం ఏం చేయలేం. ఓకేనా? సో ఇదండి చెర్రి చెట్టు పండ్ల గురించి. మస్తు లాభాలు ఉంటాయండి, అన్ని లాభాలే ఉంటాయి. నేను ఒక్కటి కాదండి, మన శరీరంలో ఎరుపు కర్రల్లో ఏదైతే ఉంటుందో అది పుష్కలంగా ఉంటేనే మనకు బ్రహ్మాండంగా అన్నీ మనం చేయగలుగుతాం, లేకపోతే ఏమి చేయలేమన్నమాట. ఓకేనా? సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తాను నేను. బాయ్.